మీరు వెయిట్ లాస్ కోసం ట్రై చేస్తుంటే ఖచ్చితంగా మీరు న్యూట్రిషన్తో కనుక వెయిట్ లాస్ కాకపోతే, are me exercise చేసినా కూడా వెయిట్ లాస్ అవ్వకపోతే, are me cravings, hunger cravings చాలా ఎక్కువ ఉండి మీరు ఫుడ్ ఎక్కువ తింటా ఉంటే, లేటెస్ట్గా లాస్ట్ 4-5 ఇయర్స్ నుంచి ట్రెండింగ్లో ఉన్న ట్రీట్మెంట్ GLP-1 agonist treatment అంటారు, GLP-1 అంటారు వీటిని. ఇవి ఒజెంపిక్ అని, వెగావి అని, తర్వాత సెమాగ్లూటైడ్ అనేది బేసిక్ కాంపోనెంట్ అందులో. తర్వాత నెక్స్ట్ జనరేషన్ డ్రగ్ మోంజారో అని మనకు చాలా మార్కెట్లో ఇప్పుడు ఇండియాలో ఈ ఇయర్ లాంచ్ అవుతున్న ఈ మెడిసిన్స్ అన్ని కూడా ఇవి చాలా కామన్గా ట్రీట్మెంట్స్. ఇవంతా మనకు Ozempic and Mounjaro common, most common brand names. ఇవి యూజువల్గా 6 months to 8 monthsలో జనరల్గా 20% బాడీ వెయిట్ మినిమం లూజ్ అవుతారు. దాంతోపాటు కనుక మీరు కొంచెం ఎక్సర్సైజ్ లాంటివి కానీ కంబైన్ చేయగలిగితే almost 30% body weight loss without any ప్రొసీజర్స్తో మనం ఈ GLP-1 ఎగోనిస్ట్తోని మనకు ట్రీట్మెంట్ పాసిబుల్ అవుతుంది. ఈ మధ్యలో ఈ రెండు మోంజారోకి తర్వాత ఒజెంపిక్కి రెస్పాండ్ కాని కొన్ని ట్రీట్మెంట్స్ ఉంటున్నాయి. వాళ్లకు వచ్చిన ఇప్పుడు లేటెస్ట్ డ్రగ్ రెటాట్రూడైడ్. ఇది అన్నిటికంటే మోస్ట్ అడ్వాన్స్డ్. యూజువల్గా ఫస్ట్ జనరేషన్లో ఒక ఎగోనిస్ట్ ఉంటే సెకండ్ జనరేషన్లో రెండు రిసెప్టర్స్ని ఎగోనిస్ట్ చేస్తే, ఈ రెటాట్రూడైడ్ అనేది మోస్ట్ పవర్ఫుల్, 3 రిసెప్టర్స్ని అది మిమిక్ చేస్తుంది. సో ఈ రెటాట్రూడైడ్ తోని ఆల్మోస్ట్ రెసిస్టెంట్ బాడీ వెయిట్ ఎవరున్నా కూడా ఈ రెటాట్రూడైడ్ అనేది చాలా బెస్ట్ ఆల్టర్నేటివ్. ఇది ఇంకా మార్కెట్లో రిలీజ్ అవ్వలేదు, రీసెర్చ్ పర్పస్ కోసం వాడుతున్నారు కొంతమంది, సో that మనం క్లినికల్ ట్రయల్స్ కోసం వాడుతున్నారు. ఇండియాలో కూడా ఇప్పుడు రీసెంట్గా మేము అవి లాంచ్ చేస్తున్నాము, అంటే మనం ట్రయల్ పర్పస్ కోసము. అంటే ఆల్రెడీ సేఫ్టీ ప్రూవెన్ అయినా కూడా FDA take some time to approve it. So FDA approval కోసం లేట్ అయినా కూడా, బట్ ఇది క్లియర్గా దాని అప్రోచ్ కానీ చాలా ఎఫెక్టివ్ అని మనం ప్రీవియస్ స్టడీస్లో ప్రూవ్ అయింది. కాబట్టి కొంచెమంది ఎవరికైతే రెసిస్టెంట్ కేసెస్లో ఉన్నాయో వాళ్ళలో ఈ రిటాట్రూడైడ్ అనేది చాలా మ్యాజికల్గా వర్క్ చేస్తుంది. ఎవరైనా మోంజారో తీసుకొని ఆర్ మీరు ఒజెంపిక్ తీసుకొని కనుక తగ్గకపోతే ఒక్కసారి మీరు ఈ రిటాట్రూడైడ్ అనేది గురించి మీ డాక్టర్ని సార్ ఎంక్వైరీ చేసి, are Redefine customer care అని ఎంక్వైరీ చేసినా కూడా ఇలాంటి ట్రీట్మెంట్స్ దీంతో పాటు కొన్నిసార్లు హార్మోనల్ అంటే వాళ్ళలో ఎటువంటి వేరే ఏమైనా హార్మోనల్ ఇష్యూస్ ఉన్నాయా అని ఒకసారి రూల్ అవుట్ చేసుకొని, then అది అన్ని కనుక నార్మల్ ఉంటే మాత్రం ఈ రెటాట్రూడైడ్ అనేది ఒకసారి ఖచ్చితంగా ఈ రెసిస్టెంట్ వెయిట్ లాస్లో ఖచ్చితంగా ట్రై చేయాల్సిన డ్రగ్ ఇది.